హాయ్, నా పేరు సహస్య. హాయ్, నా పేరు ప్రణస్య. ఇప్పుడు మనం విశాఖపట్నం రైల్వే స్టేషన్ లో ఉన్నాం. ఈ రోజు మనం అరకు వెళ్తున్నాం. ఒక రోజులో అరకు ఎలా చూడాలో ఈ రోజు చూద్దాం. ఫస్ట్ ఎక్కడికి వెళ్ళాలి, చివరిలో ఎక్కడి నుండి రావాలి, మనం ఈ వీడియోలో తెలుసు. రెడీనా? రెడీ.
అరకు ట్రైన్ టైమింగ్స్ పర్యాటకులకు చాలా పెద్ద దెబ్బ. రైల్వే శాఖ నిర్లక్ష్యం వల్ల ఇటు ప్రజలు ఇబ్బందులు పడుతుండగా అటు ప్రభుత్వం భారీగా ఆదాయం నష్టపోతోంది. మరి ఎవరు లాభపడుతున్నారు అంటే అరకు ప్రాంతంలో రిసార్ట్స్ నిర్వహిస్తున్న వారు మాత్రమే. అది ఎలాగో ఈ కథనంలో క్లియర్గా వివరిస్తాను చూడండి.
Hi, what is your name?
Szymon.
Your name?
Maria.
Where are you going now?
To Araku.
To Araku.
Araku.
Yeah.
How is your feeling about Araku?
Well, we not know yet. We will have to see it.
Okay. You are from?
<laughs> From Poland.
Kirandul train లో అరకు ప్రయాణం భలే ఉంటుంది. మధ్య మధ్యలో టన్నెల్స్ వస్తాయి, నేచర్ ఉంటుంది, బోలెడని లోయలు. ఎంజాయ్ చేద్దామా? సోమవారం కాబట్టి ఇవాళ ట్రైన్ ఫ్రీగా ఉంది, బోల్డెన్ సీట్లు.
విశాఖపట్నం నుంచి అరకు ట్రైన్లో వెళ్తుంటే ముందు పల్లెలు, తర్వాత పొలం పనులు చేస్తున్న రైతులు, అక్కడ నుంచి వంపులు తిరుగుతున్న ట్రాక్ ప్రతి 10 కిలోమీటర్లకు ఒక అనుభూతినిస్తుంటుంది.
హాయ్, అరకు వెళ్తున్నాం మా ఫ్యామిలీస్తో.
Borra caves, Padmapuram gardens, water falls, Ramyapriya.
Manasa, Sandeep, Rohit enjoy చేస్తాం.
కనుచూపు మేర కనిపించే లోతైన విశాలమైన లోయలు, మధ్య మధ్యలో వంతెనలు, కిందకు చూస్తే కళ్ళు తిరిగే థ్రిల్లింగ్. పచ్చల తివాచీ పరుచుకున్న ప్రకృతిలో పనిచేసుకుంటున్న పల్లె జనాలు, కొండను తొలిచివేసిన రైల్వే ట్రాక్పై ట్రైన్ వెళ్తుంటుంది. అంటే కొండ లోపల నుంచి. అప్పుడు వచ్చే టన్నెల్స్ ఒక గొప్ప అనుభూతి. ఇవన్నీ ఒక ఎత్తైతే వీటిని మంచు తెరల్లో చూడడం మరో ఎత్తు. పట్టపగలే వెన్నెల చల్లినట్లుగా, చేనేతకారుల వీధుల్లో తెల్ల చీరలు నేస్తున్నట్లుగా మంచు మేఘాలు కనువిందు చేస్తుంటే అందులో అరకు. వాహ్, ఇది కదా అసలైన అరకు అంటే. రైలు ప్రయాణంలోనే కాదు, రోడ్డు మార్గంలోనూ విభిన్నమైన అనుభూతి ఉంటుంది. కానీ ట్రైన్ ప్రయాణం చేయడానికే పర్యాటకులు ఎక్కువగా ఇష్టపడతారు. దానికి రెండు కారణాలు. అరకు అందాలను వీక్షించడానికి ట్రైన్ ప్రయాణం అద్భుతంగా ఉండడం ఒకటైతే, రెండోది అతి తక్కువ ధరకే, అంటే కేవలం 35 రూపాయలకే విశాఖపట్నం నుంచి అరకు చేరిపోవచ్చు. బొర్రా గుహలకైతే 30 రూపాయలే. ఇంత చీపుగా ప్రయాణ సౌకర్యం అంటే ఇంకేముంది సమస్య, ఎగిరి గెంతేయచ్చు కదా అనుకోవచ్చు. కానీ మిరియాల్లో మిగిల్చి లవంగాల్లో లాక్కుంటున్న చందంగా తయారైంది రైల్వే శాఖ తీసుకున్న ఒక నిర్ణయం.
ఇంత అందమైన ఆహ్లాదకరమైన అరకు అందాలను వీక్షించడానికి రోజులో సరైన సమయం ఏంటో తెలుసా? వేకువ జాము నుంచి ఉదయం 9 గంటల వరకు, అలాగే సాయంత్రం 3 నుంచి చీకటి పడేంత వరకు. ఈ సమయంలోనే ముడిమంచు, మంచు మేఘాలతో కూడిన అరకును ట్రైన్ ప్రయాణంలో చూస్తేనే గొప్ప అనుభూతి. అందుకే అరకు ట్రైన్కు అద్దాల భోగీలతో మరింత వన్నె తెచ్చింది రైల్వే శాఖ. కానీ ఏం లాభం, ట్రైన్ టైమింగ్స్ పరమ అసమగ్రంగా ఉండడంతో అంతా బూడిదలో పోసిన పన్నీరైపోతుంది. అలా ఎందుకో ఇప్పుడు చూద్దాం.
నమస్తే అమ్మా.
నమస్తే.
మీ పేరు?
పద్మావతి.
అరకు వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది అరకు?
అరకు చాలా బాగుంది.
ఇప్పుడు ఎంత టైంకి వచ్చారు?
మేము వచ్చేసరికి 12:30 అయింది.
12:30 అయిపోయిందా? ఏంటి ట్రైన్ ప్రాబ్లం అంటున్నారు, ఏంటి సంగతి?
ఉదయం 6 గంటలకి బయలుదేరవలసిన ట్రైను 8:30కి బయలుదేరింది. దాని మూలన లేట్ అయింది. అరకు వచ్చేసరికి 12:30 అయిపోయింది.
అరకు ఎలా అనిపించింది మీకు?
అరకు అయితే చాలా బాగుంది.
మంచులో చూసారా, ఎండలో చూసారా?
ఎండలో చూసాం, మంచులో అయితే చూడడం అవ్వలేదు.
ఓకే.
ఈవినింగ్ కొంచెం చూడడం అయింది. నైట్ 8 వరకు ఉంటుంది అన్నారు. 8 తర్వాత మొత్తం అంతా మూసేసారు. అక్కడ ఏమీ చూడటానికి అవ్వలేదు. మేము ఉండడం మాత్రం 11 వరకు ఉన్నాము.
మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ మంచి మంచు పడుతుంటుంది. ఆ టైంలో చాలా అందంగా ఉంటుందంట.
ఆ టైంలో మాకు చూడటానికి అయితే అవ్వలేదండి.
విశాఖపట్నం నుంచి అరకుకు ప్రతిరోజు 2 సమయాల్లో ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయి. ఉదయం 6:45 ప్యాసింజర్ బయలుదేరగా రాత్రి 9:20 ఎక్స్ప్రెస్ బయలుదేరుతుంది. వచ్చే ప్యాసింజరు మధ్యాహ్నం 3:45 అరకు చేరుకుంటుంది. ఎక్స్ప్రెస్ అయితే రాత్రి 9:45 అరకు చేరుకుంటుంది. ఇక విశాఖపట్నం నుంచి అరకుకు ప్రయాణికులను తీసుకువెళ్లే kirandul passenger ప్రతిరోజు ఉదయం 6:45 బయలుదేరి అరకుకి 11 గంటల ప్రాంతంలో చేరుకునేలా రైల్వే శాఖ షెడ్యూల్ చేసింది. అంటే దాదాపు 100 కిలోమీటర్ల దూరానికి 4 గంటల సమయం అన్నమాట. పోనీ ఎలా చేరుకుంటే మధ్యాహ్నం భోజనం వరకు అరకులోని కొన్ని ప్రాంతాలను చూసి భోజనం చేసిన తర్వాత మరికొన్ని ప్రాంతాలను చూడొచ్చు. అరకులో ఉండే tribal museum, coffee museum, chocolate factory వంటి వాటికి రాత్రి 8 గంటల వరకే అనుమతి ఉంది కాబట్టి అప్పటి వరకు అన్నీ చూసి రాత్రి 10:45 వచ్చే kirandul express ట్రైన్కు మళ్లీ అరకులో బయలుదేరి విశాఖపట్నం చేరుకోవచ్చు. కానీ ఇవేవీ జరగక ప్రయాణికులకు అరకు ప్రయాణం ఆర్థిక భారంగా మారుతోంది. ఎందుకంటే విశాఖపట్నంలో 6:45 బయలుదేరాల్సిన ట్రైన్ చాలాసార్లు సమయానికి బయలుదేరడం లేదు, 8 గంటలకు బయలుదేరుతోంది. ఒకసారి ట్రైన్ లేట్ అయితే అది దారి పొడుగున ఆలస్యమే కదా.
నమస్తే అండి.
నమస్తే అండి, నా పేరు శంకర్రావు అండి. అరకంతా బాగానే ఉందండి చూడటానికి, ఎక్సలెంట్. కాకపోతే ట్రైన్ టైమింగ్స్ మాత్రం అస్సలు బాగోలేదండి. పొద్దున్న ట్రైన్ తీయడానికి 8:20 అయిపోయిందండి.
8:20 అయిపోయిందా?
8:20 అయిపోయింది సార్.
ఓకే, 6:45 బయలుదేరట్లేదు.
వైజాగ్లో బయలుదేరినప్పుడు 6:45 బయలుదేరలేదండి.
ఓకే.
చాలా మంది ప్రయాణికులు ఇబ్బంది పడ్డాం. అయితే అరకు యాక్చువల్గా 6:40కి బయలుదేరితే 10:30 11 గంటలకు అరకు వెళ్తుందని చెప్పారండి మేము స్టేషన్లో అడిగినప్పుడు.
అరకు వెళ్ళబడికి కరెక్ట్గా 12:30 1 గంట అయిపోయిందండి.
ఒంటి గంట అయిపోయిందా?
1 గంట అయిపోయింది సార్.
ఓకే.
అయితే మేము అనుకుని వచ్చాం, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అరకులో అన్నీ చూడాల్సినవన్నీ చూసుకొని ఈవినింగ్ రిటర్న్ అయిపోదాం అనుకుని వచ్చాము సార్. మేము 3 ఫ్యామిలీలు వచ్చాము, దగ్గర దగ్గర 12-15 మంది వచ్చామండి. అదే ఏమైందంటే రిటర్న్ టైం ట్రైన్ ఎన్ని గంటలకని అడిగామండి అరకు స్టేషన్లో. నైటు 10:30 అన్నారండి రిటర్న్ టైం.
ఇప్పుడు మీరు ఒక్క పూటలో చూసి వచ్చే అరకు మొత్తం?
అలా అనుకుని వచ్చామండి. కాకపోతే ఈ ట్రైన్ టైమింగ్స్ వల్ల మాకు అంత తారుమారు అయిపోయిందండి.
విశాఖపట్నం నుంచి అరకుకు కేవలం దాదాపుగా 10 స్టేషన్ల ప్రయాణంలో మధ్యలో వచ్చే గూడ్స్ ట్రైన్స్కు దారి ఇవ్వడానికి ఆగిపోతూ ముక్కుతూ మురుగుతూ మధ్యాహ్నం 1 గంటకు ప్రస్తుత ప్యాసింజర్ అరకు చేరుకుంటోంది. అంటే మంచు తెరల్లో ప్రయాణించాల్సిన ప్రయాణికులు మంచి ఎండలో చెమటలు కక్కుతూ ప్రయాణిస్తారన్నమాట. రైల్వే శాఖ నిర్లక్ష్యం వల్ల రోజులో ఒక భాగం ట్రైన్లోనే ఉండిపోవాల్సి వస్తుంది. దీంతో ఒక పూటలో అరకులో చూడాల్సిన ప్రాంతాలను చూడలేక ఒక రాత్రి అక్కడే ఉండిపోయి తెల్లవారు లేచి మళ్ళీ అరకు చూడాల్సి వస్తుంది. దీనివల్ల ఎవరికి లాభమో తెలుసా? ఇంకెవరికి, రిసార్ట్స్ వాళ్ళకి.
మరి ఈ ఒక్క పూటలో మీరు ఏమేమి చూడాలనుకుంటున్నారు?
మేము అన్నీ చూద్దామని వచ్చాం. మరి హాఫ్ డేలోనే ఏమీ చూడడం అవ్వదేమో.
మరేంటి మరి రాత్రికి ఉండిపోతారా?
ఉండిపోదాం అనుకుంటే అక్కడ చాలా డబ్బులంట రూములు తీసుకోవాలంటే.
ఈ రిసార్ట్స్ మరి మీ ప్లాన్ ఏంటి చెప్పండి. మరి ఇప్పుడు ఏంటి
ప్లాన్ అంటే అన్నీ చూసి వెళ్దామని వచ్చాము. అక్కడ రేట్ బట్టి అందరము తట్టుకోలేము కదా అని మిగతావన్నీ చూడలేము, వెళ్ళిపోదాం అనుకుంటున్నాం.
ఓకే.
ఆ రెండు బొర్రా గుహలను వాటర్ ఫాల్స్ చూసి వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. మొత్తం అన్నీ చూడడానికి వచ్చినా సరే ట్రైన్ ప్రయాణం బాగాలేదు. ఉంటే చాలా డబ్బులు అవుతాయండి. ఒక నైట్కే 10,000 అవుతుందేమో.
ఎక్కడ పడితే అక్కడ అరకు అంతటా విస్తరించిన రిసార్ట్స్లో రాత్రికి ఉండిపోవాలి. విశాఖపట్నం నుంచి అరకు వెళ్ళడానికి 35 రూపాయలే గానీ అక్కడ ఉండడానికి తిండి ఖర్చులకు అనవసరంగా అదనంగా 3 నుంచి 5 వేల రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఒక్క రోజులో ఆహ్లాదంగా ముగియాల్సిన అరకు టూర్ 2 రోజుల సమయం వృధా అవుతోంది.
ఈ ట్రైన్ రాబోడికే మధ్యాహ్నం అయిపోయింది సార్. మేము మళ్ళీ భోజనాలు చేసుకొని మేము బయలుదేరదాం అన్నీ చూద్దాం అనుకోబడికి హాఫ్ డే కూడా లేదండి. మళ్ళీ ఇవన్నీ తిరగడానికి సాయంత్రం 8-7 గంటల తర్వాత చాక్లెట్ ఫ్యాక్టరీ ఒకటి, తర్వాత మ్యూజియం ఒకటి, ఇవి క్లోజ్ అయిపోయాయండి. అవి చూడడం కూడా మాకు కుదరలేదండి. మేము బొర్రా గుహలు చూసామండి, తర్వాత వాటర్ ఫాల్స్ ఇవి చూసాము. ఇంక ఈ రెండే చూడడం జరిగిందండి, మిగతావన్నీ చూడడం జరగల. కాకపోతే ఎక్సలెంట్ అండి, అన్నీ చూడాలి అరకు వెళ్తే. సరే అని చెప్పి ఆ నైట్ ఉండిపోదాం అనుకుంటే ఈ రీసెర్చ్లోనే బోల్డ్ అని డబ్బులు అడుగుతున్నారు సార్. ఫ్యామిలీ కంటే 2000 పైన అడుగుతున్నారు సార్. ఒక ఫ్యామిలీకి ఎలాగైనా ఒక 10,000 ఇలా ఖర్చు అయిపోతుంది సార్ ఒక నైట్ కానీ అక్కడ ఉంటే. అంతంత డబ్బులు పెట్టుకుని అందరం చూడలేం కదండి.
విశాఖపట్నం నుంచి అరకుకు 2 ట్రైన్స్ను ఈస్ట్ కోస్ట్ రైల్వే నడుపుతున్నా సరైన సమయాల్లో నడపలేకపోవడం వలన పర్యాటకులకు గుదిబండలా మారుతున్నాయి. మరి పరిష్కారం ఏంటి?
ఆ పరిష్కారం ఏంటో తెలుసుకునే ముందు ఇంతవరకు ఈ కథనం చూశారు కదా, అంటే village van ప్రయత్నం మీకు నచ్చుతుందనే నేను భావిస్తున్నాను. కాబట్టి ఇంకా సబ్స్క్రైబ్ చేయని ప్రయాణికులు వెంటనే village van ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయాలని మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఇంత మంచి కథనాలు మీకు అందివ్వాలంటే మీ సపోర్ట్ కావాలి కదా.
సీజన్లోనైనా సరే స్పెషల్ ట్రైన్లు ఏవైనా వేసినట్టుగా అయితే మాత్రం, ఎందుకంటే లక్షల మంది వస్తున్నారండి అరకు చూడడానికి. ఈ సీజన్లో ఏదైనా మంచి స్పెషల్ ట్రైన్లు ఏమైనా మార్నింగ్ 6 గంటలంటే 6 గంటలకి వైజాగ్లో బయలుదేరినట్టు పెట్టారనుకోండి, 10 గంటలకల్లా అరకు చేరిపోతే నైట్ సాయంత్రం 6-7 గంటలకల్లా మొత్తం అన్నీ చూసేయడం అయిపోద్దండి. మళ్ళీ నైట్ మనం రిటర్న్ అయిపోవచ్చండి.
చాలామంది ప్రయాణికులతో, పర్యాటకులతో మాట్లాడిన తర్వాత ఎక్కువ మంది చెప్పిన అభిప్రాయాన్ని మీకు ఇక్కడ నేను చెబుతున్నాను. ప్రతిరోజు ఉదయం ఇంత ఆలస్యంగా బయలుదేరే బదులు 6 గంటలకే ఠంచనుగా బయలుదేరితే 10 గంటల లోపే అరకుకి ట్రైన్ చేరుకుంటుంది. అప్పుడు మంచి వాతావరణంలో ఎండ వేడెక్కకుండానే మంచు అందాల్లో లోయలను, నేచరును, పచ్చందాలను, అరకు మనోహరాన్ని ట్రైన్ నుంచి చూసే అద్భుత అవకాశం ప్రయాణికులకు ఉంటుంది. అలాగే తొందరగా వెళ్తాం కాబట్టి చాపరాయి జలపాతం, Araku museum, coffee museum, chocolate factory, Padmapuram gardens మధ్యాహ్నం వరకు చూసి మధ్యాహ్నం భోజనం చేసి బొర్రా గుహలు, కటిక జలపాతం, Anantagiri hills, Taida nature camp, ఒక్కటే జలపాతం చాలనుకుంటే అరకు వ్యాలీ అందాలను కూడా వీక్షించి సాయంత్రానికి అరకు రైల్వే స్టేషన్కి చేరుకోవచ్చు. అయితే ఇవన్నీ తిరగాలంటే ఆటో కాకుండా మంచి వెహికల్ చక్కగా బేరమాడి తిరగడం బెటర్. 10 మంది పట్టే వెహికల్ అయితే ఒక రోజులో ఇవన్నీ తిప్పడానికి అటు ఇటుగా 5,000 రూపాయల వరకు ఇవ్వచ్చు. మొత్తం డిస్టెన్స్ గూగుల్లో చూసి మరీ బేరమాడొచ్చు. సాధారణంగా కొన్ని చోట్లకు బస్సులు, షేర్ ఆటోలు ఉంటాయి, కానీ కొంచెం సమయం వృధా అవుతుంది. కాబట్టి వెహికల్ మాట్లాడుకోవడం మంచి ఆప్షన్. చీకటి పడుతుండగా అరకు స్టేషన్కి చేరిపోతే అక్కడ నుంచి రోజు 10:45 వచ్చే ఎక్స్ప్రెస్ ట్రైన్ను ఈస్ట్ కోస్ట్ రైల్వే వాళ్ళు ప్రతిరోజు 7 నుంచి 9 గంటల లోపు ముందుకు అందుబాటులోకి తెస్తే రాత్రి 12 గంటల లోపే వైజాగ్ చేరిపోవచ్చు. ఇలా చేస్తే బాగుంటుంది నిజమే, కానీ అలా చేయడానికి రైల్వే శాఖకు ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో గమనించాలి కదా అనే ఆలోచన మీకు రావచ్చు. కానీ వాస్తవానికి రైల్వే శాఖ నిర్లక్ష్యం తప్పించి ఇందులో ప్రయాణికులకు అనువైన సమయాల్లో ట్రైన్ నడపడానికి అంత పెద్ద ఇబ్బందులేమీ లేవు.
అయితే ఒకటి ట్రైన్ టికెట్ అయితే మాత్రం చాలా తక్కువ అండి, 30 రూపాయలు అండి ఒక పక్క ట్రైన్ టికెట్, 30-35 రూపాయలు అండి ప్యాసింజర్ ట్రైను. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మనం అనుకుంటే టైంకి క్లోజ్ అవ్వకుండా మళ్ళీ రిటర్న్ ట్రైన్కి వెళ్ళలేకపోతే కనుక రీఛార్జీలు గట్రా తీసుకోవాలి, హోటల్లో ఉండాలంటే మాత్రం చాలా డబ్బులు ఖర్చు అయిపోతున్నాయండి. అయితే లో బడ్జెట్ వాళ్ళు భరించుకోలేమండి.
మంచి సమయాల్లో ట్రైన్ టైమింగ్స్ లేకపోవడం వల్ల ఎంత ఇబ్బందో, ఆ ట్రైన్స్ కూడా స్పీడ్గా వెళ్లకుండా చాలా చోట్ల ఆపుతూ అరకుకు వెళ్ళడానికి చాలా ఎక్కువ సమయం తీసుకోవడం పర్యాటకులకు పీడకలగా మారుతోంది. రాత్రి బయలుదేరే ట్రైన్ కూడా 10:45 అని చెప్పినా దాదాపుగా అది కూడా 11 గంటలు దాటి చాలా సమయానికి వస్తుండడం, ఆ ట్రైన్ ఎక్స్ప్రెస్ అయినప్పటికీ ప్యాసింజర్ కన్నా మెల్లగా నడుస్తుండడంతో వైజాగ్ వచ్చేసరికి వేకువజామున 3 గంటలవుతోంది.
ఆ తర్వాత రిటర్న్ కూడా రాత్రి 10:30కి ట్రైన్ అన్నారండి, అది కూడా స్పెషల్ ట్రైన్ కాదండి. అంటే అంత టైం వరకు మనం ఎక్కడ పిల్లలతోని గట్రా ఉండడానికి ఇబ్బంది అవుతుందండి. ఇది దృష్టిలో పెట్టుకొని ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా స్పెషల్ ట్రైన్ లాంటిది ఏదైనా వేసి ఉంటే కనుక బాగుంటుందండి.
దేశంలోని అనేక రాష్ట్రాల నుంచి వైజాగ్కు వచ్చే పర్యాటకులు తిరగాల్సిన ముఖ్యమైన స్థలాల్లో అరకు నెంబర్ 1 స్థానంలో ఉంది. అంతేకాకుండా ఆంధ్ర, తెలంగాణ, ఒడిషా, ఛత్తీస్గఢ్, కర్ణాటక, తమిళనాడు, అలాగే వెస్ట్ బెంగాల్ అంటే central India, south India states అన్నీ కలిపి అరకు వెళ్లాలంటే ఈ వైజాగ్ ట్రైన్ రూటే ఏకైక మార్గం. అలాగే విజయవాడ, వైజాగ్ ఎయిర్పోర్ట్స్ నుంచి ఎక్కువ మంది ట్రావెల్ డెస్టినేషన్ ఏంటో తెలుసా? అరకే. అంటే ఒక సీజన్లో అన్ని రాష్ట్రాల వాళ్ళు కలిపి దాదాపుగా 10 నుంచి 20 లక్షల మంది వరకు ఈ మార్గంలో ప్రయాణిస్తారన్నమాట. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చెన్నై నుంచి సినీ పరిశ్రమ రాకముందే సినిమా షూటింగులకు అరకు చాలా ఆకర్షణీయమైన కేంద్రంగా మారింది. ఇప్పటికి ప్రతినిత్యం అరకులో ఏదో ఒక మూల ఏదో భాషల్లో సినిమా షూటింగ్లు జరుగుతూనే ఉంటాయి. తెలుగులో అరకును చూపించిన దర్శకుడే లేరంటే అతిశయోక్తి కాదు. మనసంతా నువ్వే సినిమా వచ్చిన తర్వాత చాలామంది భగ్న ప్రేమికులకు అరకు మరింత ప్రీతిపాత్రమైంది. ఎంతోమంది ఒంటరిగా అరకు ప్రయాణించి ఒకరోజు రెండు రోజులు ఏకాంతంగా గడిపి తిరిగి రావడం సాధారణమైపోయింది. వైజాగ్ ఇప్పుడు ఎలాగూ డివిజన్ హెడ్ క్వార్టర్ అయింది కూడా కాబట్టి ఇండియాలోనే టాప్ మోస్ట్ టూరిస్ట్ డెస్టినేషన్లో ఒకటైన అరకుకి ప్రత్యేక రైలు ఎందుకు వేయకూడదనేది నిపుణులు అడుగుతున్న ప్రశ్న. ఇంతమంది ప్రయాణిస్తున్న ఈ మార్గంలో ప్రత్యేక రైలు వేయడము, ఉన్న ట్రైన్స్ను సరైన సమయాల్లో ఎందుకు నడిపించకూడదు అనేది పర్యాటకులు అడుగుతున్న ప్రశ్న. దుబాయ్కు వెళ్లే ప్రయాణికులకు ప్రత్యేక విమానాలు వేస్తున్నప్పుడు ఇంత మంచి పర్యాటక కేంద్రమైన అరకుకి ప్రత్యేక రైలు ఎందుకు వేయకూడదు అనేది అందరూ అడుగుతున్న ప్రశ్న. ఎందుకంటే ఇప్పుడు నడుస్తున్న రెండు ట్రైన్స్ కూడా అరకు ట్రైన్స్ కావు. అవి kirandul అంటే వైజాగ్ నుంచి అరకుకు 10 స్టేషన్లు అయితే అక్కడ నుంచి మరో 35 స్టేషన్లు దాటి వెళ్లే ట్రైన్స్ అవి. మనుషులు ఆహ్లాదంగా సంతోషంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుందని భావిస్తున్న కొత్త ప్రభుత్వం మోస్ట్ ప్రాఫిటబుల్ లింక్ టూరిజం అతివేగంగా అభివృద్ధి చెందే ఈ మార్గంపై ఇంత నిర్లక్ష్యం వహించడం మాత్రం పద్ధతి కాదని చెప్పాలి. Division head quarter, travel destination, airport connectivity, 5 star hotels, ఎన్నో ప్రత్యేకతలున్న సిటీ వైజాగ్. ఇలాంటి సిటీ తెలుగు రాష్ట్రాల్లో మరొకటి లేదనే చెప్పాలి. ఇలాంటి సిటీ నుంచి ఇండియాలోనే టాప్ మోస్ట్ టూరిస్ట్ డెస్టినేషన్కు ఒక ట్రైన్ వేసి ఇటు ప్రయాణికులకు సౌకర్యాన్ని, అటు టూరిజాన్ని పెంచుకునే అవకాశాన్ని ఎందుకు ప్రభుత్వం వదులుకుంటుందో ఆలోచించాలి.
మరి ఇప్పుడు ప్లాన్ వెళ్ళిపోదామన్నా రాత్రికి?
వెళ్ళిపోదాం అనేసి అనుకుంటున్నాం.
ఓకే, మళ్ళీ వస్తారు ఎప్పుడైనా?
మళ్ళీ వద్దాం అనుకుంటే అంటే ట్రైను ఫెసిలిటీస్ బాగుంటే వద్దాం అనుకుంటున్నాం.
ఏదైనా ఒక్క రోజులో చూసి వెళ్ళిపోతే బాగుండదు.
ఒక రోజులో చూసి వెళ్ళిపోయినట్లయితే బాగుంటుంది అనేసి అనుకుంటున్నాం.